హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ అనేది మనకు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగిందనమాట. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను అయితే ప్రకటించింది. అందులో భాగంగా ప్రకటించిన రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందా, గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్ని అమలు చేస్తుందా అనే అంశం రైతుల్లో చర్చనీయాంశంగా మారినట్లు తెలుస్తుంది. వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో ఇప్పటికే జిల్లా రైతాంగం వ్యవసాయ పనుల్లో నిమగ్నం కావడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చే పెట్టుబడి సాయం కోసం అయితే రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ కూడా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఇక ఆ రుణాలు మాఫీ అయ్యే వరకు బ్యాంకుల్లో, సహకార సంఘాల్లో పంట రుణాలు పొందే పరిస్థితి అయితే లేదు. ఈలోపు పెట్టుబడి సాయం ఎప్పుడు ఇస్తారా అని రైతులైతే ఎదురు చూస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా తాము అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని, అందులో రైతు భరోసా పథకం కూడా ఉందని చెప్పడం జరిగింది. ఈ పథకం కింద ఒక్కో ఎకరానికి 2 సీజన్లకు కలిపి కౌలు రైతులకు 15,000 రూపాయలు, రైతు కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు అయితే అందజేస్తామని చెప్పారు. ఈ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గడిచిన యాసంగి సీజన్ నుంచే రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తుందని అందరైతే అనుకున్నారు. కానీ ప్రభుత్వం అమల్లో ఉన్న రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. ఆ లెక్కన జిల్లాలో 1,48,775 మంది రైతులకు మొత్తం 136 కోట్ల రూపాయలు అయితే రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరిగింది. పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో 3 మాసాల పాటు ఎన్నికలు కూడా అమల్లో ఉండడంతో కొత్త పథకాలను అమల్లోకి తీసుకొచ్చే పరిస్థితి అయితే లేదు. దీంతో రైతులు ప్రభుత్వం ఎప్పుడు రైతు బంధు వేస్తుందని ఎదురు చూస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో రైతు బంధు పథకం కింద ఒక్కో ఎకరానికి 5,000 చొప్పున 2 సీజన్లు కలిపి 10,000 ఇచ్చారు. పట్టభూమి కలిగిన వారందరికీ పెట్టుబడి సాయాన్ని అందించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు ఈ సీజన్ నుంచి ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తామని, రైతు భరోసా పథకం కింద ఈ అమౌంట్ ఇవ్వాలని రైతులు, కౌలు రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ పథకాన్ని ఈ సీజన్ నుంచి అమలు చేస్తారా, వచ్చే సీజన్ నుంచి అమలు చేస్తారనే విషయంపై ఇంకా స్పష్టత అయితే లేదు. గత ప్రభుత్వం అమలు చేసిన రైతు బంధు పథకం వలె ఆ పథకం విధంగా కాకుండా విధి విధానాలు మార్చి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. పెట్టుబడి సాయం చేసే విషయమై సీలింగ్ విధించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇన్ని ఎకరాలకు అనేది లిమిట్ అయితే పెట్టే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇప్పటివరకు పథకం అమలు కోసం ప్రభుత్వం మార్గదర్శకాలను అయితే రూపొందించలేదు. వానాకాలం సీజన్ ప్రారంభం కావడంతో వెంటనే ప్రభుత్వం స్పందించి త్వరగా మార్గదర్శకాలను రూపొందించి రైతులకు రైతు భరోసా పథకం కింద సహాయాన్ని అందించాలని రైతులు, కౌలు రైతులు అయితే కోరుతున్నారు. సో మొత్తం మీద ఈ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ అయితే జూలై నుంచి వేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అయితే చెప్పారు. కానీ దీనిపై ఇంకా స్పష్టత అనేది లేదు. అసలు రైతు భరోసా కొనసాగిస్తారా లేకపోతే రైతు బంధు కొనసాగిస్తారా అనేది దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకైతే అమౌంట్ అందిస్తే రైతులకు పెట్టుబడి సాయంగానైతే ఉపయోగపడుతుంది.